Hello అండి, welcome back to our channel S V N T Food and Rangoli. ఈరోజు వీడియోలో మైదా, కార్న్ ఫ్లోర్,గరం మసాలా వంటివి లేకుండా వంటరాని వారు కూడా ఈజీగా చేసుకునేలా ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫిష్ ఫ్రైని చేసుకోవడానికి ముందుగా ఆరు క్లీన్ చేసుకున్న చేప ముక్కలను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేప ముక్కలకు పట్టించుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలన్నింటికి పట్టించుకున్న తర్వాత అరగంట మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేప ముక్కల్ని ఇందులో వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చి పచ్చిగా అలాగే ఉంటాయండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన ఫిష్ ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, simple and tasty fish fry ready అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కొరకు S V N T Food and Rangoli ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.